Welcome to our channel. టెట్కు సంబంధించినటువంటి telugu పేపర్ ప్రీవియస్ బిట్లు ఈరోజు మనం ప్రాక్టీస్ చేద్దాం. సో ఇవి మీకు తప్పకుండా మీ ఎగ్జామ్కి హెల్ప్ అవుతాయి. మొదటి క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్టయితే, క్రింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబు గుర్తించండి అన్నాడు. ఈ పద్యాన్ని ఒకసారి చూద్దాం. కురగాని కొడుకు పుట్టిన గురగామియ కాదు తండ్రి గుణముల జరచున్, చెరకు తుద వెన్ను పుట్టిన చెరకున తీపిల్ల జరచు సిద్ధము సుమతి. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి ఈ పద్యాన్ని. సో ఇక్కడ దీని కింద ఉన్నటువంటి క్వశ్చన్లు మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్ చూసుకుంటే, నిష్ప్రయోజకుడైన కొడుకుకు పోలిక చెప్పినది తండ్రి, కొడుకు, చెరకు, వెన్ను. So fourth one is the right answer. Question number thirty two తీసుకుంటే, మంచి లక్షణములు కలవి తండ్రి చెరకు, తండ్రి కొడుకు, చెరకు వెన్ను, తండ్రి వెన్ను. ఒకటోది రైట్ ఆన్సర్, తండ్రి చెరకు. క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ, ఇక్కడ ఒక పేరా వచ్చిండు. కింది పేరా చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. పార్వతిని వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్న శివుడికి హిమవంతుడి వద్దకు పెద్దల్ని పంపి పార్వతిని అడగవలసిందిగా ఆమె చిలికత్తెలు తెలియజేస్తారు. అందుకే శివుడు సప్తమహర్షుల్ని పంపిస్తాడు. మాట్లాడేటప్పుడు వరుడు కన్య తండ్రికి కొంత కన్యాశుల్కం చెల్లించి నిశ్చయం చేసుకోవడం ఆనాటి ఆచారం. సో ఇక్కడ చూడండి, ఈ పేరా కంటే కింద క్వశ్చన్లను చూసి తర్వాత ఆన్సర్ చేయడం ఈజీ. సో ఇక్కడ చూడండి థర్టీ త్రీ క్వశ్చన్, పెద్దల్ని పంపమన్నవారు పెద్దల్ని పంపమన్నవారు హిమవంతుడు, చెలికత్తెలు, శివుడు, పార్వతి. సో ఆన్సర్ is చెలికత్తెలు. కన్యాశుల్కం అంటే ఒకటి వరుని తరపు వారిచ్చే కట్నం, రెండు వరునికిచ్చే కట్నం, మూడు వధువు ఇచ్చే కట్నం, నాలుగు వరుని తరపు వారికిచ్చే కట్నం. సో మొదటిది ఆన్సర్, వరుని తరపు వారికి ఇచ్చేటువంటి కట్నాన్ని కన్యాశుల్కం అంటారు. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫైవ్ తీసుకుంటే, ప్రాచీన గాథాలహరిని రచించిన వారు. ప్రాచీన గాథాలహరిని రచించిన వారు.
Fourth one answer Pilaka Ganapathi Sastri ప్రాచీన గాథాలహరిని రచించిన వారు. ముప్పై ఆరు జంగాల శాస్త్రి సాక్షి వ్యాసాల రచయిత, ఉపన్యాసకుడు, telugu పండితుడు, సాక్షి వ్యాసాలలోని పాత్ర. సో సాక్షి వ్యాసాలలోని పాత్ర జంగాల శాస్త్రి. ఇక్కడ థర్టీ సెవెన్ క్వశ్చన్ చూస్తే వలవధధిక దీర్ఘ వైరవృత్తి అనే స్వభావం గల ఇతివృత్తం. భాషారుచి, శాంతి స్థాపన, ప్రకృతి వర్ణన, సాంకేతిక విజ్ఞానం. ఆన్సర్ is two, శాంతి స్థాపన. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఎయిట్ తీసుకుంటే ఏదైనా ఒక అంశాన్ని గురించి ఆధారాలతో కూడిన సమగ్ర సమాచారాన్ని అందించే సాహితీ ప్రక్రియ. ఏదైనా ఒక అంశాన్ని గురించి ఆధారాలతో కూడినటువంటి సమగ్ర సమాచారం అందించేటువంటి సాహితీ ప్రక్రియ ఏది? వ్యాసం, కథ, నాటిక, కావ్యం. సో ఇది వ్యాసం. నెక్స్ట్ క్వశ్చన్, పక్కి అప్పల నరసయ్య రచించిన శతకం. పక్కి అప్పల నరసయ్య రచించిన శతకం. రాజశేఖర శతకం, సర్వేశ్వర శతకం, నరసింహ శతకం, కుమార శతకం. Fourth one is the right answer, Kumara Shatakam. Question number forty, ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా ఏ పీఠం ఎక్కినా ఎవరెదురైనా. ఇది ఒక పద్యం, వచనం, గేయం, గద్యం. సో ఇది ఒక గేయం. పారిపోయాడు అనే అర్థంలో ఉపయోగించే జాతీయం. ఒకటి చెప్పులరగడం, రెండు కలగాపులగం, మూడు దొంగకు తేలు కుట్టడం, నాలుగు కాలికి బుద్ధి చెప్పడం. So fourth one is the right answer, కాలికి బుద్ధి చెప్పటం. Question number forty two, తాతయ్య ఏది ఆ పత్రికతే? సురభి. పద్యం భలేగా ఉంది తాతయ్య, ఇదిగో చూడండి. తాతయ్య చమత్కారమున్న పద్యం. సురభి ఈ వ్యవహార రూపమే కరపత్రం, సంభాషణ, పోస్టరు, ఇంటర్వ్యూ. సంభాషణ.
Forty three. దైత్యులు అనగా అర్థం రాక్షసులు, దేవతలు, గంధర్వులు, దక్షిణాపథమునకు చెందని వారు. దైత్యులు. ఆన్సర్ రాక్షసులు. దైత్యులు అనగా రాక్షసులు. గురువు నానార్థాలు. గురువు యొక్క నానార్థాలు. ఉపాధ్యాయుడు, ఓజ్జ, రాజు, మంత్రి. ఉపాధ్యాయుడు టీచరు, ఉపాధ్యాయుడు Brihaspati. Fourth one is right answer. ఉపాధ్యాయుడు Brihaspati. Question number forty five. తల పర్యాయ పదాలు. దేహము శరీరం, మస్తకం శిరస్సు, మస్తిష్కము అస్థిక, శిరస్సు సరస్సు. రెండవది ఆన్సర్ మస్తకం శిరస్సు. Question number forty six. పవనజుడు వ్యుత్పత్తి. పవనజునికి వ్యుత్పత్తి. పవన పవనునకు పుట్టినవాడు, పవనుడై పుట్టినవాడు, పవన మగుటకు పుట్టినవాడు, పవనుని పుట్టుకకు కారకుడు. మొదటిది ఆన్సర్ పవనునకు పుట్టినవాడు పవనజుడు. Question number forty seven. కయి అను పదానికి ప్రకృతి. కయి అను పదానికి ప్రకృతి. కవిత, కవిత్వము, కవి, కైత. మూడవది రైట్ ఆన్సర్ కవి. కయి అను పదానికి ప్రకృతి కవి. Forty eight. కింది వానిలో అనువాసికాలు. యా రా లావా ఇని ఇన్య నా నా మా శే షా సాహ ఖ ఘ ఛ ఝ. నలభై ఎనిమిదవది ఆన్సర్ టూ. నలభై తొమ్మిది. దారి పక్కన ఒక ముసలి తాత పడి ఉన్నాడు. దీనిలో తార్థం. సో నలభై తొమ్మిది క్వశ్చన్. దారి పక్కన ఒక ముసలి తాత పడి ఉన్నాడు. దీనిలోని త్వార్థం. ఒకటి దారి, రెండు ముసలి, మూడు ఉన్నాడు, నాలుగు పడి. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is four పడి. Question number fifty. Bhanu plus ఉదయం అను పదాలు కలిపి రాస్తే భానోదయం, భానోదయం, భానుదయం, భానోదయం. సో ఆన్సర్ టూ భానుదయం.
ఫిఫ్టీ వన్, అసాధారణము సమాసం పేరు. షష్ఠీ తత్పురుష సమాసము, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, బహువ్రీహి సమాసం, నైన్ తత్పురుష సమాసం. ఆన్సర్ ఫోర్, నైన్ తత్పురుష సమాసము. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ టూ, ఇలాంటి వాక్యాలను ఏమంటారు అనునది. ఇలాంటి వాక్యాలను ఏమంటారు అనునది. ప్రశ్నార్థకం, సందేహార్థకం, ఆశ్చర్యార్థకం, విద్యార్థకం. సో ప్రశ్నార్థకం. ఫిఫ్టీ త్రీ, నందనందనునికి వంద వందనాలు. నందనందనునికి వంద వందనాలు అను వాక్యంలోని అలంకారం. వృత్త్యనుప్రాస, అంత్యానుప్రాస, ఛేకానుప్రాస, లాటానుప్రాస. సో ఆన్సర్ త్రీ, ఛేకానుప్రాస. ఫిఫ్టీ ఫోర్, శార్దూల పద్యపాదంలోని గణాలు. శార్దూల పద్యపాదంలోని గణాలు ఒకసారి చూడండి. సభరణమయవ, మస జస తతఘ, నజ భజ జజర, భరణభ భరవ. సో సెకండ్ వన్ మస జస తతగ. వీటిని బైహార్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ తెలుగుకు సంబంధించినటువంటి మిగిలిన మెథడాలజీ క్వశ్చన్లు చూసుకుంటే, ఒక వస్తువును గురించి కానీ, ప్రదేశాన్ని గురించి కానీ, లేదా వ్యక్తిని గురించి కానీ ఏర్పడే ప్రత్యేకమైనటువంటి భావం ఏమిటి? రసానుభూతి, స్పష్టీకరణ, భాషాభిరుచి, వైఖరి. సో ఫోర్త్ వన్ అండి ఆన్సర్ వైఖరి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ తీసుకుంటే, తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడం. తక్కువ కాలం లోపట ఎక్కువ పఠనాన్ని సాగించడం. ఒకటి క్షుణ్ణ పఠనం, విస్తార పఠనం, ప్రకాశ పఠనం, బాహ్య పఠనం. So second one is the answer విస్తార పఠనం. తరగతిలో ఉపాధ్యాయుడు తరగతి తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్బలనం చేకూర్చే కృత్యాలు గలది. తరగతిలో ఉపాధ్యాయుడు బోధించినటువంటి పాఠ్యాంశానికి పునర్బలనం చేకూర్చే కృత్యాలు గలది. ఇంటి పని, ప్రవేశం, ఉన్ముఖీకరణ, ప్రదర్శన. సో క్వశ్చన్ ఆన్సర్ is one, ఇంటి పని. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ తీసుకుంటే, ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ సమన్వయం చేసే వ్యాకరణ బోధన పద్ధతి. ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి బోధనా పద్ధతి గురించి అడగడం జరిగింది.
సో అనుమానోపపత్తి పద్ధతి, నవీన పద్ధతి, నిగమోపపత్తి పద్ధతి, ఉదాహరణ పద్ధతి. సో నిగమోపపత్తి పద్ధతి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ నైన్, ఉపాధ్యాయుడి బోధనకు విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేసేవి. ఉపాధ్యాయుడి బోధనకు మరియు విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేసేవి బోధనోపకరణాలు, రీతి భంగిమలు, పఠన రీతులు, వ్యాకరణ కార్యాలు. సో మొదటిది ఆన్సర్ బోధనోపకరణాలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ, విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం. ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం, సమగ్ర మూల్యాంకనం, నికషా నిర్ధారణ, త్రైమాసిక పరీక్ష. ఇది సమగ్ర మూల్యాంకనం.